గణేష్ శివరాం లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం కవర్ చేయాలి, కట్ చేయకండి, ఓకేనా? జనగణమన పాడతారు, ఎవరో పాడాలి కదా.
ఒక్క నిమిషం జర.
ఆడపిల్ల పాడుతుంటే వెనకాల మనం కోరస్ ఇస్తాం, అది మనం ఉండాలి అంతే తప్ప. రండి మీరు వెళ్ళండి, నేను మీరు వెళ్ళండి. రామారావు జెండా మన ఆయన మన రెడ్డమ్మ గారు కొద్దిగా వెనక్కున్నాడమ్మా, కొద్దిగా
చేతులు
కవర్ చేయండి, కొద్దిగా గ్యాప్ ఇస్తే మొత్తం కవర్ అవుతారు. ఎదరికొచ్చండి,
మీరే వస్తారు.
పర్లేదు, ఏం పర్లేదు.
అంకుల్ మీరేనా?
మన దేశాన్ని చాలా చేసాం, పాడు చేసాం. మీరు పడతారా జనగణమన? జనగణమన సరిపోదు, పర్లేదు.
హలో.
డిఫెన్స్లో పనిచేసి డిఫెన్స్ సర్వీస్ చేసిన మన నాయుడు గారి ద్వారా ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తే బాగుంటుంది.
మా అభిప్రాయం ఏంటంటే ఏజ్ రూపంలో కానీ మీరు ఎన్నో సర్వీసెస్ చేసి స్టిల్ ఇప్పుడు చేస్తున్నారు. అంటే మీకు ఏజ్లోనే ప్లస్ ఆయన కూడా మంచి పొజిషన్లో ఉన్నారు, బట్ ఇద్దరు ఈక్వల్ ఏజ్ గురించి వారు ఢిల్లీ నుంచి వచ్చారు ఇక్కడికి. అతను ఉన్న అతను కూడా మనం అక్కడ పెట్టుకున్నాం. ఆయన చేసినా మీరు చేసినా ఒకటే, మన అంతా కుటుంబ సభ్యులు మనం అందరం కూడా. మహేష్
ఇద్దరు పట్టుకుని చేయండి అది.
ఉందా మన దగ్గర ఉందా?
వీడియో.
వెంకటేశ్వరరావు.
జయ హే జయ హే జయ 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 భారత్ మాతాకే జై.
భారత్ మాతాకే, భారత్ మాతాకే.
అందరికీ 79వ సంవత్సర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జరగబోయే బ్యాడ్మింటన్ కాంపిటీషన్స్కి అందరూ సోదర సోదరి స్వభావంతో పాల్గొని జయప్రదం చేసి నిర్వాహకులకు మంచి పేరు తేవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. 79వ స్వాతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే. ఇది అందరికీ, మనందరికీ భారతదేశ ప్రతి పౌరుడికి ఒక పండుగగా భావిస్తాం మనము. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, బౌద్ధులు అందరూ దీన్ని మన పవిత్రమైన దినంగా భావిస్తాము. బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల నుంచి మనం దుంపులాన్ని తెంచుకొని బయటకు వచ్చి మనము స్వతంత్రంగా జీవించడానికి 15th August నుంచే మనకి మన స్వాతంత్రం వచ్చింది. మనం ఈ సందర్భంగా సత్యనారాయణ గారు, నిర్వాహకులు బ్యాడ్మింటన్ టోర్నమెంట్ చేయడం చాలా సంతోషమైన విషయము. ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ నేను నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ప్రతి క్రీడాకారుడికి అందరికీ నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్ మాత్రమే, నేను వచ్చే తెలుగే మాట్లాడుతున్నాను.
Don't worry, don't worry.
ఆ క్రీడాకారులందరికీ నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను.
Thank you అండి. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సికే నాయుడు క్రికెట్ ప్లేయర్ అయిన ఫార్మర్, అంటే ఇండియాకి ఫస్ట్ క్రికెట్ ప్లేయర్ సికే నాయుడు గారు. దాని మీద మన ఒక సంఘానికి సికే నాయుడు గారి క్లబ్ అని చెప్పి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా లాస్ట్ ఇయర్ మనం ఈ కార్యక్రమం చేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు చేస్తున్నారు అంటే యువతని, పెద్దవాళ్ళని, వాళ్ళందరినీ కూడా, అంటే యువతకి కులం గురించి తెలియట్లేదు.
దాన్ని మనం కొద్దిగా అందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. అంటే వాళ్ళకి ఇలాగా మనం మాట్లాడితే రాదు, ఏదో స్పోర్ట్స్ రూపంలో ఏదో ఒకటి మనం చెప్తే ఆడిస్తుంటే అది గుర్తుండిపోద్ది. మన పెద్దలు మనం స్మరించుకోవాలి, మన పెద్దలు మనం గుర్తుపెట్టుకోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందండి. దీనికి ఒక కోర్టు మన సెటిల్ కోర్టు మన సత్య స్పోర్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ సత్యనారాయణ గారు మనకు చాలాసార్లు లాస్ట్ టైం కూడా చేశారు. ఇప్పుడు కూడా దానికి అంటే ఒక ఆర్గనైజేషన్లో కమ్యూనిటీకి వెళ్తే మేము మైనస్ అవుతామని ఒక ఆలోచన విధానం ఉంటుంది చాలామందికి. కానీ ఎవరు బిజినెస్ అది, అందులో నాకు దేనికి దాంట్లో ఎటువంటి భయం లేదు. నేను ఆల్రెడీ మనం ఒక రకంగా మనం చేయాల్సి మనం చేస్తాం, మన దగ్గర పెట్టుకోండి, నాకు ఆ భయం లేదన్నందుకు వారికి ఒకసారి దంగే సత్యనారాయణ గారికి, వారి శ్రీమతి సంగీత గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు స్పోర్ట్స్ సత్య స్పోర్ట్స్ మేనేజర్ అయినటువంటి సత్యనారాయణ గారు మాట్లాడడంతో కోరుతున్నాను.
79వ స్వతంత్ర దినోత్సవానికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలకి, రామారావుకి, సార్కి, అలాగే వచ్చిన సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలి. మేము పెట్టిన టోర్నమెంట్ ఈ ఆగస్ట్ 15కి ఎందుకు ఎంచుకున్నామంటే, ఈ రోజైతే మనకి ఒక అవేర్నెస్గా ఉంటుంది అని ఒక ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఒక కమ్యూనిటీకి అలా అనేం కాదు, ఎవరికి వాళ్ళకి అందరికీ సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో మేము అసలు ఈ స్పోర్ట్స్ సెంటర్ని ఎంచుకున్నాము. అయితే దాంట్లో మాకంటూ ఎవరైనా సపోర్ట్ చేస్తే కనుక మేము కూడా చేసుకుంటాం అని అనడంతో మనం కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే ఏ కమ్యూనిటీ వచ్చినా కూడా నేను సపోర్ట్ చేస్తాను, అందులో ఏమీ ఇబ్బంది ఏం లేదు. అలాగే మా కమ్యూనిటీ కూడా నేను సపోర్ట్ చేసుకుని ఎప్పుడు వెనకాడను. ఓకే అండి. ఈ సందర్భంలో నేను మాట్లాడటం అంత కరెక్ట్ కాదేమో కానీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
Thank you అండి. ఇప్పుడు మనకి గేమ్స్ అన్న స్టార్ట్ అవుతాయి. మనమందరూ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత నూకల మల్లేశ్వర దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. దీనికి ఈ కార్యక్రమానికి మనకి టీషర్ట్స్ స్పాన్సర్ చేసినటువంటి చౌగోలు రాజు గారు ఇక్కడే ఉన్నారు. అలాగే మన ప్రీతం గారు, మీడియా ప్రీతం గారు ఫుడ్ ఇచ్చారు, ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు. మన షీల్డ్కి తోట నాని గారు ఇచ్చారు, వారు వచ్చారో తెలియదు. అలాగే మనకి ఈ కోర్టుకి ఏమీ తీసుకోకుండా, రుసుము తీసుకోకుండా వీరు కూడా సహకరిస్తున్నందుకు సత్యనారాయణ గారు కూడా, దగ్గర సత్యనారాయణ గారు కూడా మనకు సహకరిస్తున్నారు. అలాగే ఓకే, ఇప్పుడు ఈ సందర్భాన్ని పురస్కరించి మన చౌగుల రాజు గారిని రెండు విషయాలు మాట్లాడుతూ లోపల. Thank you. Okay, వచ్చిన స్వీట్ మన దగ్గర ఉన్న స్వీట్ కూడా తీసుకున్న తీసేయండి.
మనం అందరం కూడా లోపలికి వస్తే స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తామండి. ఒక 1 అవర్ ఎంపీ గారు వస్తారు. వచ్చిన తర్వాత చిన్న సెరమనీ, చిన్న కార్యక్రమం ఉంటుంది, సన్మాన కార్యక్రమం. అదైతే మనం కంటిన్యూ అవుతుందని చెప్పి తెలియజేస్తూ అందరూ ఈ కార్యక్రమానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మనం అందరూ కూడా కుటుంబంలో మనం ఎలా ఉంటాం, మన కుటుంబంలో మన ఇంట్లో ఎలా ఉంటాం అలాగే ఉండాలి. ఎవరైనా తెలియకపోతే తెలిసి పరిచయం చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి హ్యాపీగా చేయండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఆడండి. Okay, thank you. ఇప్పుడు రామారావు గారు.
My dear friends, sports is become an organic part of our society. As you say, it is science or art, but sports is important for our human life. Sports give us good health, good respect in the society. The children play sports, their parents tell, proudly they tell that my son is a champion. If parent plays, the children says proudly that my father is a champion. Sports is becoming our society, and I request everyone, encourage sports to children and students and even masters also. Nowadays, we are organizing India level masters tournaments. Masters, many master players, above 60, 70, 80 players are playing badminton. Badminton is such a beautiful game. I have witnessed, I am not a badminton player, I am an athletic coach for Army and Police Department. But I witnessed a badminton tournament. There is a very beautiful skill game, mental game and physical game. That is. So I request every parent and I request every organizer, continue these organization tournaments like this and encourage sports in future. Our Prime Minister of India and our CM Revanth Reddy also telling that 2036 Olympics is going to conduct in India. But ఒక విషయం మీకు చెప్తాను నేను. మన ట్రాక్ అండ్ ఫీల్డ్ ట్రాక్లో మన భారతదేశానికి ఒలింపిక్స్లో ఒక్క మెడల్ కూడా లేదు, ఒక్క మెడల్ కూడా లేదు. మిల్కా సింగ్ 60 సంవత్సరాల క్రితం మిల్కా సింగ్ 400 మీటర్ రన్నింగ్లో ఒలింపిక్స్లో ఫోర్త్ వచ్చాడు. పిటి ఉషా ఫోర్త్ వచ్చింది, శ్రీరామ్ సింగ్ సెవెంత్ వచ్చాడు. మన భారతదేశంలో ఎంకరేజ్మెంట్ లేదు. కానీ ఇప్పుడు నుంచైనా సరే 12 ఈ ఏజ్ పిల్లలు 12 సంవత్సరాలు కష్టపడితే ఒలింపిక్ స్టాండర్డ్కి వస్తారు.
ఏం చేస్తాం? పోయిందని చెప్పి దాన్ని సర్వీస్ అయిపోయింది.
అంటే మీరు కోపం రావద్దు, ఒలింపిక్ స్టాండర్డ్లో లేడీస్ స్టాండర్డ్ మన మెన్ ఈక్వల్గా ఉన్నాయి స్టాండర్డ్. కాబట్టి ఇటువంటి ఆర్గనైజర్ ముందుకు వచ్చి కంటిన్యూ ఏదో స్పోర్ట్స్ కండక్ట్ చేస్తూనే ఉండాలి. పిల్లల్ని to divert every student toward sport from other activities.
So we are from United Sports Association from last 35 years from serving for the sports. And so many my students have joined in police, army and income tax, commercial tax departments. Yes, sports in future. Sports ఇంకా చాలా ఫ్యూచర్ చాలా బాగుంది. ఇంకా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఫుట్బాల్ డెవలప్ చేద్దాం, స్పోర్ట్స్ డెవలప్ చేద్దాం స్కూల్లో అని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే ఈ ఏజ్ పిల్లల్ని మనము ఎంకరేజ్ చేస్తే 12 ఏళ్ళకి తప్పకుండా వాళ్ళు ఒలింపిక్ స్టాండర్డ్. అప్పుడు మనం అచీవ్ చైనా, జపాన్, కొరియా వాటిని ఆదర్శంగా తీసుకోండి మీరు. మనం లోపలికి వెళ్ళాక మాట్లాడదామండి. Thank you very much.